Good morning children.
Good morning sir.
మనం కట్ట చిల్లర తెలుసుకున్నాం కదా. కట్ట అంటే ఎన్ని ఉంటాయి?
పది.
పది. చిల్లర చేయాలంటే ఆ పదిని విడదీసి మనం చెప్పాలి, అవునా?
అవును సార్.
చూడండి ఒకసారి, పది పది దగ్గర ఎన్ని కట్టలు పెట్టాను అంటే పది అంటే ఒక కట్ట అనమాట.
ఒకటి,
ఇరవై ఆరు చూడండి, ఇరవై ఆరుకి ఎన్ని కట్టలు వచ్చాయి?
రెండు,
చిల్లర ఎన్ని వచ్చాయి?
ఆరు,
వెరీ గుడ్. ముప్పైకి ఎన్ని కట్టలు వచ్చాయి?
మూడు,
మూడు. నలభై ఐదుకి ఎన్ని కట్టలు వచ్చాయి?
నాలుగు, ఐదు,
చిల్లర? వెరీ గుడ్. యాభై మూడుకి ఎన్ని కట్టలు వచ్చాయి?
ఐదు, మూడు,
చిల్లర ఎన్ని వచ్చాయి? ఇప్పుడు మనం అరవై రెండుకి చేద్దాం. అరవై రెండుకి ఎన్ని కట్టలు వస్తాయమ్మా?
ఆరు.
ఆరు కట్టలు కదా.
అవును సార్.
పైన నా కట్టలు తీసి ఇక్కడ పెట్టమ్మా. ఆరు కట్టలు తెచ్చు,
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
తెచ్చిపెట్టు, కట్టలు పెట్టు.
ఒకట, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
చిల్లర ఎన్ని వేయాలి?
టూ,
టూ టూ తెచ్చిపెట్టు.
One, two.
Very good. అరవై రెండుకి ఎన్ని కట్టలు వచ్చాయి?
ఆరు, రెండు.
చిల్లర ఎన్ని వచ్చాయి? రెండు. అర్థమైంది ఇప్పుడు కట్టా చిల్లరా?
అర్థమైంది సార్.
Very good.